నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించిన PDF link డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుండి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2024 మార్చిలో రిలీజ్ చేసిన పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ లెసన్స్ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా ఇప్పుడు ఐదో లెసను జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 ఈ యొక్క లెసన్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. మన వీడియోలో ప్రతిదీ కంటెంటు, మెథడాలజీ ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి. కాబట్టి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు KINGS DSC YouTube channel. సంస్థాగత సంస్కరణలు. రాజ్యాంగంలో 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలు ఎవరైతే ఉంటారో వారికి ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య అందించే హామీని రాజ్యాంగం కల్పించింది. 6 నుంచి 14 సంవత్సరాల పిల్లలకు ఉచితంగానే నిర్బంధ ప్రాథమిక విద్య అంటే తప్పనిసరిగా వారికి ప్రాథమిక విద్య అందాలి అనే హామీని రాజ్యాంగం ఇవ్వడం జరిగింది. కమ్యూనిటీ భాగస్వామ్య చట్టం. ఈ చట్టం 1998వ సంవత్సరంలో చేయబడింది. కమ్యూనిటీ భాగస్వామ్య చట్టం. ఈ కమ్యూనిటీ భాగస్వామ్య చట్టం ద్వారా సమాజ భాగస్వామ్యాన్ని అధికం చేయడం జరిగింది. అంటే పాఠశాలకు సమాజాన్ని దగ్గర చేయడం జరిగింది కమ్యూనిటీ భాగస్వామ్య చట్టం ద్వారా. ఇక్కడ ఎదురయ్యే సమస్యలను అధిగమించడానికి 2005 జాతీయ విద్యా ప్రణాళిక చట్టం మార్గనిర్దేశనం చేస్తుంది. పాఠశాల సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ పాఠశాలలో ఎదురయ్యే సమస్యలను అధిగమించడానికి 2005వ సంవత్సరం జాతీయ విద్యా ప్రణాళిక చట్టం మార్గనిర్దేశనం అనేది చేస్తుంది. ఉపాధ్యాయ కృత్యాల నుండి పిల్లలు పొందే జ్ఞానం వల్ల మాత్రమే పాఠ్య ప్రణాళిక అనేది అర్థవంతంగా ఉంటుంది. ఉపాధ్యాయ కృత్యాలు, ఉపాధ్యాయుడు చేసిన కృత్యాల నుండి పిల్లలు పొందే జ్ఞానం వల్ల మాత్రమే పాఠ్య ప్రణాళిక అనేది అర్థవంతంగా ఉంటుంది. ఇక్కడ NPE 1986, POA 1992 ఈ రెండింటి మార్గదర్శనంలో పాఠ్య ప్రణాళిక అనేది మనం సిద్ధం చేసుకోవాలి. NPE norms ప్రకారంగా, అదేవిధంగా POA 92 ప్రకారంగా వీటి మార్గదర్శకంలో మనం పాఠ్య ప్రణాళికను సిద్ధం చేసుకోవాలి. ఉపాధ్యాయ నియామకము, ట్రైనింగ్ నిబంధనలు చటోపాధ్యాయ కమిషన్ 1984కి అనుగుణంగా ఉండాలి.
ఉపాధ్యాయ నియామకం అనేది లేదా ఈ యొక్క ట్రైనింగ్స్ కానీ నియమాలు నిబంధనలు ఇవన్నీ కూడా చట్టోపాధ్యాయ కమిషన్ 1984కి అనుగుణంగా ఉండాలి. జ్ఞాన సంపదకు మెరుగులు దిద్దడానికి డైటు, ఎంఆర్సి, సిఆర్సీలు అనేవి ఉపయోగపడాలి. ఉపాధ్యాయుని యొక్క జ్ఞాన సంపదకు మెరుగుదిద్దడానికి డైటు, ఎంఆర్సి, సిఆర్సీలు ఉపయోగపడాలి. పరస్పర చర్య, సాన్నిహిత్యం నాణ్యమైన విద్యకు సోపానాలుగా గుర్తించాలి. నాణ్యమైన విద్యకు సోపానాలు ఏంటి అంటే పరస్పర చర్య, సాన్నిహిత్యం. 73, 74 రాజ్యాంగ సవరణ ప్రకారము పాఠశాల భాగస్వామ్యంలో పంచాయతీరాజ్ సంస్థలకు కూడా అవకాశం కల్పించాలి. ఏ రాజ్యాంగ సవరణ ప్రకారం అంటే 73, 74 సవరణ ప్రకారం పాఠశాల భాగస్వామ్యంలో పంచాయతీరాజ్ సంస్థలకి కూడా అవకాశం అనేది కల్పించాలి. పంచాయతీరాజ్ సంస్థల యాజమాన్యంతో పాఠశాల సంస్థలు పనిచేసే విధానము రూపకల్పన చేయబడింది. 73, 74 రాజ్యాంగ సవరణ ద్వారా పంచాయతీరాజ్ సంస్థల యాజమాన్యంతో పాఠశాల సంస్థలు పనిచేసే విధానం అనేది రూపకల్పన చేయబడింది. ఈ సంస్థలు ఉపాధ్యాయ పిల్లల హాజరు, నమోదు, నిలుపుదల వంటి అంశాల మీద దృష్టి సారించాలి. పంచాయతీరాజ్ సంస్థలు ఏవైతే ఉంటాయో ఈ పంచాయతీరాజ్ సంస్థలను పాఠశాలకు అనుసంధానం చేశారు కాబట్టి ఈ పంచాయతీరాజ్ సంస్థలు ఏం చేయాలి అంటే పాఠశాలలో ఉపాధ్యాయులు పిల్లల యొక్క హాజరును, వారి యొక్క నమోదు, నిలుపుదల ఇటువంటి అంశాల మీద పంచాయతీరాజ్ సంస్థలు దృష్టిని సారించాలి. ప్రధానోపాధ్యాయుడు పాఠశాల భాగస్వామ్యంలో గుండె లాంటివాడు. ప్రధానోపాధ్యాయుడు పాఠశాల భాగస్వామ్యంలో గుండె లాంటివాడు. అకాడమిక్ నాయకత్వం వహించడంలో కీలక పాత్ర పోషిస్తాడు. సెకండరీ విద్యా కమిషన్ 1952-53. ఈ సెకండరీ విద్యా కమిషన్ అభిప్రాయం ప్రకారము విద్యార్థిలో నవీన కల్పనా శక్తికి బదులు మందస్థితి అభివృద్ధి చెందుతుంది అని, నవీన కల్పనా శక్తికి బదులు మందస్థితి అభివృద్ధి చెందుతుంది అని, కాబట్టే ఈ మందస్థితి కొన్ని పాఠ్యాంశాలను మాత్రమే ఎంచి చదవడాన్ని ప్రోత్సహిస్తుంది అని, విద్యార్థి విద్య పట్ల అక్రమ విలువలను ఏర్పరచుకోవడానికి సహకరిస్తుంది అని ఇక్కడ సెకండరీ విద్యా కమిషన్ పేర్కోవడం జరిగింది. విద్యార్థిలో నవీన కల్పనా శక్తికి బదులు మందస్థితి అనేది వృద్ధి చెందుతుంది. ఈ మందస్థితి పాఠ్యాంశాలను అంటే కొన్ని పాఠ్యాంశాలను మాత్రమే ఎంచి చదవడాన్ని ప్రోత్సహిస్తుంది. విద్యార్థి విద్య పట్ల అక్రమ విలువలను ఏర్పరచుకోవడానికి ఈ స్థితి సహకరిస్తుంది అని ఇక్కడ సెకండరీ విద్యా కమిషన్ పేర్కోవడం జరిగింది. పాఠశాల తనిఖీ దృష్ట్యా దృష్టి సారించే అంశాలు ఏంటి?
పాఠశాల తనిఖీ. ఈ పాఠశాల తనిఖీ దృష్టి సారించే అంశాలు. ఈ పాఠశాల తనిఖీ ప్రధాన లక్ష్యం ఏంటి? పాఠశాలను అభివృద్ధిపరచడము, సామర్థ్యాలను పెంచడం, ఉపాధ్యాయుల నాయకత్వము, మార్గదర్శకత్వము కలిగించడం. పాఠశాల తనిఖీ ఉపాధ్యాయుల నాయకత్వము, మార్గదర్శకత్వము కలిగించడం, సమర్థవంతమైన ఉపాధ్యాయులకు గుర్తింపు, ప్రేరణ కల్పించడం, విద్యా ప్రమాణాలు పెంచడం, పాఠశాల వనరులు సద్వినియోగపరచడం. ఇవన్నీ కూడా పాఠశాల తనిఖీ దృష్టి సారించే అంశాలు. ఆదర్శవంత ప్రశ్నాపత్రాల రకాలు. ఆదర్శవంతమైన ప్రశ్నాపత్రాలు రకాలేంటి? ఆ ప్రశ్నాపత్రాలు ప్రామాణికత, విశ్వసనీయత, లక్ష్యాత్మకత, ఆచరణాత్మకత, ఈ లక్షణాలు అనేవి ప్రశ్నాపత్రానికి ఉండాలి. ప్రామాణిక లేదా ఆదర్శవంతమైన ప్రశ్నాపత్రాలు. ఇక్కడ ప్రామాణికత, లక్ష్యాలు సాధించబడ్డాయా లేదా అనే విషయం కనుక్కోవడానికి ప్రామాణికంగా ఈ ప్రామాణికతను పేర్కొంటారు. తర్వాత విశ్వసనీయత, ఒక జవాబు పత్రాన్ని ఎంతమంది దిద్దినా కానీ ఒకే విధమైన మార్కులు రావడం, దీనినే విశ్వసనీయతగా చెప్పవచ్చు. లక్ష్యాత్మకత, జవాబును ఖచ్చితంగా దిద్దడానికి సంబంధించిన అంశం ఇది. లక్ష్యాత్మకత అనేది ఖచ్చితంగా దిద్దడానికి సంబంధించిన అంశం. ప్రశ్నలకు జవాబులు ఇష్టానుసారంగా నిర్ణయించడానికి వీలు లేదు. తర్వాత ఆచరణాత్మకత, పరీక్షల నిర్వహణకు, సమాధాన పత్రాలు దిద్దడానికి, పరీక్షా ఫలితాలు వ్యాఖ్యానించడానికి అనువుగా ఉండాలి. పరీక్షల నిర్వహణకు, సమాధాన పత్రాలు దిద్దడానికి, పరీక్ష ఫలితాలు వ్యాఖ్యానించడానికి అనువుగా ఉండాలి. ప్రశ్నాపత్రం సిద్ధం చేయడంలో ప్రశ్నాపత్రం రూపొందించుట కంటే ప్రశ్నల్ని రూపొందించడం మీద ఎక్కువ శ్రద్ధ చూపాలి. ప్రశ్నాపత్రం రూపొందించడం కంటే ప్రశ్నల్ని రూపొందించడం మీద ఎక్కువ శ్రద్ధ చూపాలి. ఈ ప్రశ్నాపత్రం సిద్ధం చేయడంలో దశలేంటి? ప్రశ్నాపత్ర నమూనా తయారీ, బ్లూ ప్రింట్ తయారీ, ప్రశ్నలు సిద్ధం చేయడం, మార్కింగ్ స్కీమ్ స్కోరింగ్ తయారు చేయడం, ప్రశ్నల రూప విశ్లేషణ, ఇవి దశలు ప్రశ్నాపత్రం సిద్ధం చేయడంలో దశలు. తర్వాత బోర్డు లేదా ప్రవేశ పరీక్షలు. ఈ బోర్డు పరీక్షలు లేదా ప్రవేశ పరీక్షలు అనేవి ఏ తరగతులకు జరపకూడదు? 5వ తరగతి, 8వ తరగతి, 11th అంటే ఇంటర్ ఫస్ట్ ఇయర్, ఈ తరగతులకు బోర్డు ప్రవేశ పరీక్షలు జరపకూడదు. ఎవరైతే 11th క్లాసులో చేరాలనుకుంటున్నారో వారికి మాత్రమే 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నిర్వహించి ఫలితాలు తెలియజేయాలి.
11వ తరగతిలో చేరాలనుకున్న వారికి మాత్రమే 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు నిర్వహించి ఫలితాలు తెలియజేయాలి. ఫ్రెండ్స్, ఎంతటితో PIE విభాగంలో టోటల్ టెక్స్ట్ బుక్ అనేది కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియోలన్నీ డీటెయిల్గా ప్లేలిస్ట్లో అందుబాటులో ఉన్నాయి, ఫ్రీగానే. కావలసిన వారు చూడండి. ఈ యొక్క వీడియోలు అనేవి డిఎస్సికి చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా తయారు చేస్తున్నాం. మన కంటెంటే కాకుండా మెథడాలజీతో పాటు PIE కూడా ఈ విధంగా ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి చూస్తూనే ఉండండి Kings DSC YouTube channel. Thank you.